ఈరోజు మనం వీడియోస్లో చూపించినవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అన్నమాట.
ప్యూర్ హై క్వాలిటీ నుంచి ఇలా వెళ్తూ మీరు ఎవరు ఏ కస్టమర్ వచ్చినా సరే ధైర్యంగా అక్కడ చెప్పవచ్చు, మాకు పిఎల్స్లో ఈ రేట్లో కావాలండి, ఈ మోడల్ కావాలంటే కూడా వాళ్ళే వెళ్ళి తీసుకోవచ్చు, మేము ఇవ్వాల్సిన పని కూడా లేదు.
ఈరోజు చూసిన శారీస్ అన్నీ ఫైవ్ థౌజండ్ లోపల శారీసే. ఇంట్లో సింపుల్గా బిజినెస్ చేయాలి అనుకుంటే, ప్యూర్ ఎక్స్క్లూజివ్ మంగళగిరి కావాలి అనుకుంటే ఇక్కడ హోల్సేల్ కూడా తీసుకెళ్ళొచ్చు. వర్క్కి హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అంటండి అంతే. బట్ వర్క్ శారీ డిఫరెంట్గా ఉంది కదా, రెగ్యులర్గా ప్లెయిన్ కాకుండా.
ఇప్పుడు మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అవటం వల్ల మనకున్న ప్లస్ పాయింట్ అదేనమ్మా.
ఇదిగోండి ఈ చీర నాకు బాగా గుర్తుంది, నానమ్మ దగ్గర ఉండేదక్క ఇలాంటి. మంగళగిరిలో కొత్తగా మనకి గట్టి నేతలో ఈ మోడల్ వచ్చిందండి శారీ మనకి.
మన గ్యాప్ బార్డర్లో చూసాం కదా గట్టి నేత, ముద్ద బార్డర్లో గట్టి నేత అనమాట. నిజాం బార్డర్లో కూడా చూసాము, కాకపోతే గోల్డ్లో గట్టి నేత అనేది మనం చేయలే.
అవును,
చేయడం అంటే మామూలుగా రన్నింగ్ చేసాం, కానీ ఈసారి నియాన్ కలర్స్ ఇట్లాంటివి కొద్దిగా స్పెషల్ షేడ్స్ చేసాం అనమాట. మీరు వీటికైనా ఏదన్నా వర్క్ బ్లౌజ్లా set చేసుకొని
ఇది three thousand one hundred and ninety five, three thousand two hundred rupees పడుతుంది. పేస్టల్ షేడ్స్ ఉన్నాయి.
అవన్నీ అవేనండి, అవన్నీ తీయటం పాపం
ఇలాంటి శారీస్ అన్ని ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. Three thousand one hundred and ninety five నుండి ఫైవ్ థౌజండ్ లోపలే ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు చీరలు అండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? హలో, ఎక్కడున్నాం చెప్పండి? మంగళగిరిలో సఖీకి వచ్చేసాం. రెగ్యులర్గా మనం ఇక్కడికి వస్తూ ఉంటాం. మంగళగిరి శారీస్తో పాటు డ్రెస్ మెటీరియల్స్, లంగా ఓణి సెట్లు చూస్తూ ఉంటాం. అయితే పండగ సీజన్ వచ్చింది కదా, ఇంకా స్పెషల్ కలెక్షన్తో ఈ వారం మేము ముందుకు వచ్చేసాం అనమాట. రండి, పద్మక్క రెడీగా ఉన్నారు. స్టాక్ కూడా అంతా తీసి పెట్టేశారు. ఈసారి ఎక్కువ శారీస్ కాకుండా కొంచెం కలెక్షన్ అయినా ఎక్స్క్లూజివ్గా చూపిస్తున్నాం అనమాట.
అంతే.
డ్రెస్ మెటీరియల్స్ కూడా పెట్టాం కదా అక్క.
ఎందుకంటే ఎక్కువ శారీస్ వేసి మనం ఓపెన్ చేయటం కుదరట్లేదు.
అవును,
ఈసారి ఓపిక్గా ఒక ఐటమ్ను ఓపెన్ చేసి చేయండి.
ఎస్. అక్క అయితే ఎప్పుడు మంగళగిరి శారీస్ తప్ప అసలు వేరే కట్టుకోరు. నేను కూడా ఈరోజు వేసుకుంది ప్యూర్ మంగళగిరి పట్టు చీర, హ్యాండ్లూమ్ శారీ అనమాట. మంచి చాక్లెట్ కలర్కి ఇట్లా నేను పేరప్ చేసుకున్నా. ఇందులో అయితే రన్నింగ్ బ్లౌజే మనకు వచ్చేస్తుంది. సో ఫస్ట్ చూస్తున్న శారీ, ఈ ఫ్యాబ్రిక్ అయితే మంచి ఫాలింగ్ ఉందండి. ప్యూర్ మంగళగిరి పట్టు చీర. దీని మీద వర్క్ అక్కే చెప్పాలి ఇంకా.
వర్క్ ఇది యాక్చువల్గా రేఖ కుట్టు అనేవాళ్ళం తెలుగులో, మేము ఎంబ్రాయిడరీస్ అవి నేర్చుకునేటప్పుడు చేసేప్పుడు.
అక్క వచ్చా అక్క మీకు ఎంబ్రాయిడరీ?
మా గార్మెంట్ మేకింగ్లో అది కూడా ఒక పేపర్ కదా, Machine embroidery, hand embroidery ఇట్లా అనమాట.
Okay.
ఇది యాక్చువల్గా గ్యాప్ బార్డర్లో ఇచ్చారు ప్యూర్ మీద.
యాక్చువల్గా ఇలా ఉంటాయి ప్లేన్ ఇది శారీ, దీనికి ఇలా వర్క్ చేయించారనమాట.
అవును,
ఇందులో కలర్స్ ఉంటాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ప్లేన్ ప్యూర్ పట్టు ఇది three thousand five hundred and ninety five, three thousand six hundred.
in ఇది త్రీ సిక్స్ నైన్ ఫైవ్ ఇది మనకు వర్క్ శారీ.
వర్క్ ఎంత ఎక్స్ట్రా అక్క?
జస్ట్ హండ్రెడ్ మంది ప్రొడక్షన్ పాయింట్ కదా, దానివల్ల అలా ఇస్తున్నాం అనమాట.
హండ్రెడ్ రూపీస్ అండి. ఓకే, కలర్స్ ఇవి. ఇందులో మనకి వర్క్ కలర్స్ కూడా చూపిస్తాను. ఒక్కొక్క శారీని ఈసారి క్లియర్గా చూపిద్దామని. ఇందులో ఇంకా కలర్స్ ఉంటాయి, బట్ నేను కొన్ని చూపించాను. వర్క్కి హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అంటండి అంతే. బట్ వర్క్ శారీ డిఫరెంట్గా ఉంది కదా, రెగ్యులర్గా ప్లెయిన్ కాకుండా.
ఇప్పుడు మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అవటం వల్ల మనకున్న ప్లస్ పాయింట్ అదేనమ్మా.
ఇదిగోండి,
బయట ఇచ్చే మార్కెట్ ప్రైజెస్కి మనకి అంత డిఫరెన్స్ ఉంటుంది. యాక్చువల్గా మీరు వర్క్ చేయించాలని అడిగిన అసలు మీరు దాన్ని ఏమంటాం, స్కాలప్ చేయిస్తాం కదా, అది చేయడానికి తీసుకెళ్తే ఎంత తీసుకుంటున్నారు?
ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అలా తీసుకుంటారు.
అట్లా. మరి వర్క్ అయితే చూడండి ఎంత వర్క్ ఉందో ఇది.
కంప్లీట్ శారీ అంతా వర్క్ ఉంది, మనకి బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది. అన్ని కలర్స్ బాగున్నాయి అక్క. ఫాలింగ్ ఉంది ఫస్ట్ థింగ్ శారీ.
ఇది కల్నేతలో వస్తుంది. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, మీకు ఒక ఐడియా కోసం తీసానండి కొన్ని.
సో ఒకే వర్క్, ఇందులో కలర్స్ ఉన్నాయి.
అవును,
సో ప్రస్తుతానికి ఇప్పుడు ఒకటి చూసాం కదండి, ఇది three thousand six hundred and ninety five with work ఉంటే, వర్క్ లేకపోతే మనకి ఇలా ప్లెయిన్లో ఉన్న శారీస్ అన్ని three thousand five hundred and ninety five, only hundred difference.
ninety five.
Next కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ మంగళగిరి పట్టులోనే ఇది ఒక డిజైన్ అనమాట. ఇప్పుడు నేను కట్టుకున్న లాంటి డిజైన్ అనమాట. కట్టుకుంటే ఎవరికైనా బాగుంటుంది, యంగ్ వాళ్ళైనా కొంచెం పెద్ద వాళ్ళైనా.
ఇప్పుడు ఇంకొక ఫీల్ ఏంటంటేనండి, మనం అసలు ఏజ్ ఇలా కడుతున్నారంటే ఇప్పుడు చాలా వరకు మారారమ్మా, ఏజ్తో సంబంధం లేకుండా కడుతున్నారు.
ఇది నేను కట్టుకున్నా బాగుంటుంది, మీరు బాగుంటుంది, అమ్మకు కూడా బాగుంటుంది.
అది చూయించడానికే తను ట్రేప్ చేసుకున్నారండి యాక్చువల్గా. ఎందుకంటే ఇలా చూయించి చెప్పడం కంటే కూడా ట్రేప్ చేసుకుంటే ఇంకా బాగా తెలుస్తుంది. ఇప్పుడు అలా వర్క్ బ్లౌజ్ మీ ఇష్టం, అది కాంట్రాస్ట్లు లేకపోతే సెల్ఫ్, అది ఎలా ఎవరికి ఎలా అవసరమైతే అలా అనమాట.
మామూలు బ్లౌజ్ ఇలా వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు, గ్యాప్ బార్డర్లో కంచి బార్డర్ ఇస్తారనమాట. ఈ చిలుకలు వచ్చేసి వీవింగ్లోనే వచ్చేస్తాయి మీకు. ఇంకా చాలామందికి సేమ్ శారీస్ అక్కడ అలా తెచ్చాం ఇక్కడ ఇలా తెచ్చాం అనేది ఆ మార్కెట్ స్టైల్ మాట తీరు పోవట్లేదు నాన్న.
పోట్లే.
ప్యూర్ మెయింటైన్ చేస్తున్నప్పుడు క్లాత్ పట్టుకుంటేనే, ఇప్పుడు మీరు చాలా చోట్ల చూస్తుంటారు, మన క్లాత్గా ఆ డిఫరెన్స్ అనిపిస్తుందా లేదా నేను చెప్పడం కంటే
హ్యాండ్లూమ్కి మనకి పవర్ లూమ్కి డెఫినెట్గా కట్టుకుంటేనే డిఫరెన్స్ తెలిసిపోతుందండి. హ్యాండ్లూమ్ ఫీల్ ఎప్పుడు హ్యాండ్లూమే.
హ్యాండ్లూమ్లోనే క్వాలిటీ వైజ్ కూడా మన దగ్గర ఉంటాయి కదా. ఇప్పుడు అందులో మీకు రెండు రకాలు చూపించాం మేము, అలానే మీకు కంటిన్యూషన్ ఉంటుందండి. ఇప్పుడు థ్రెడ్ లేదు, జరీ వీవింగ్ కాదు, ఇది ఇలా ఇచ్చారు అనేదానికంటే కూడా ఫస్ట్ ఒకసారి మమ్మల్ని నమ్మి తీసుకెళ్తే ప్యాటర్న్ మీకే అలవాటు అవుతుంది, తెలుస్తుంది పక్కన తెచ్చిందని దీనికి తేడా.
ఇందులో కూడా కొన్ని కలర్స్ ఉంటాయి చూడండి. మేము ఊరికే ఇలా శాంపిల్గా పెడుతున్నాం, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. కల్నేతలో వస్తాయి, సింగిల్ కలర్ కూడా వస్తాయి. దీని కాస్ట్ చెప్పలేదు అక్క మనం.
ఇది వచ్చేసి ఫోర్ నైన్ నైన్ ఫైవ్.
ఇది ఫైవ్ థౌజండ్ రూపీస్ అండి. నేను సేమ్ ఇందులోనే ఆరెంజ్ ఒకసారి కట్టుకున్నాక చాలా బాగుండింది కదా, చెక్స్ ఉండింది.
డాలర్ బుట్టి అందులో అసలు అదైతే అప్పటి నుంచి రన్నింగ్ ఇప్పటి వరకు మాకు. అందుకే ఇప్పుడు మరి కొన్ని కలర్స్ పెట్టాను నేను. ఇది చూడండి ఎంత మంచి రాణి మహారాణి పింక్ ఏదో దీనికి
ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. దీనికి బ్లౌజ్ ఎలా ఇచ్చారు? ఇది కూడా బ్లౌజ్ రన్నింగే, కానీ దీనికి ఆరెంజ్ కూడా కట్టుకో వేసుకోవచ్చు బ్లౌజ్.
ప్లెయిన్ ఇస్తారు. ఇది satin thread cotton, pure satin cotton thread ఇచ్చేసి ఆరెంజ్ ఇచ్చారనమాట. ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా మీరు బ్లౌజ్ వర్క్ చేయించుకొని వాడొచ్చు. ఇది
ఈ ఎల్లో కూడా ఎంత బాగుంది కదా, ఎల్లో ఆరెంజ్.
మంచి ఎల్లో ఆరెంజ్ ఇది.
ఇది ఒక కలర్. ఇందులో మంచి బండపాకురు కలరు, డార్క్ గ్రీన్,
బాగా పెట్టారు పేరు.
దీన్ని బాటిల్ గ్రీన్ అంటారు కలర్. ఇది మనకి ఫైవ్ థౌజండ్ రూపీస్ పడుతుందండి. మీరు కట్టుకోవచ్చు, అమ్మకి ఇవ్వచ్చు, అమ్మమ్మకి ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా హ్యాపీగా డే అంతా క్యారీ చేసేలాగా. And wine colour also available.
ఇప్పుడు ఇలా థ్రెడ్ లేచిందండి, దీనికి లాకింగ్ ఇచ్చేసి లోపల కట్ చేసేస్తారు. థ్రెడ్ లేచింది డ్యామేజ్ కింద అయితే కాదండి మీకు. అది కూడా మీకు హ్యాండ్లూమ్ ఇంకా చాలా మందికి తెలియాలి. చూడండి నేను చక్కగా మీకు ఇంత బూటీ ఇచ్చినప్పుడు థ్రెడ్స్ వదిలేశారు అనుకోండి వచ్చేస్తుంటుంది, వదలరు. ఇంత పని చేసిన వాళ్ళు ఆ లాకింగ్ సిస్టమ్ ఇవ్వకుండా అయితే థ్రెడ్ని కట్ చేయకుండా ముడి ఇవ్వకుండా వదిలేసారు. ఇది ఈ చిలకల్లో ఈ కలర్స్ అమ్మ, ఇంకొద్ది వేరే ఉన్నాయి చూపిద్దాం.
Okay, next collection. ఇంతకుముందు మనం చూసింది ప్లెయిన్ చూసాం కదా, ఇందులోనే కొంచెం పెద్ద బార్డర్
ప్లెయిన్లో అది జరీ బుట్టింగ్ వీవి వీవింగ్ అమ్మ. ఇది బార్డర్ గ్యాప్ బార్డర్ ఇవ్వకుండా ఫుల్ కంచి బార్డర్ ఇచ్చేసి మధ్యలో రుద్రాక్ష డాట్స్ ఇచ్చేసి ఫుల్ వర్క్ అనమాట.
వర్క్,
మీకు వర్క్ శారీ ఎంతవరకు ఉంటుందని సహజంగా మనకి ఫ్యాక్టరీ ఐటమ్ ఎలా ఉంటుంది అంటేనండి ఎడ్జ్ కుర్చీల దగ్గర ఆపేస్తారు కదా, అలా కాదు, ఇలా పూర్తిగా వర్క్ వస్తుంది మీకు.
కంప్లీట్గా వర్క్ వచ్చింది.
ఇది బ్లౌజు.
ఇది బ్లౌజ్కి, బ్లౌజ్
బ్లౌజ్కి ఏంటంటే ఇట్లా హ్యాండ్కి ఇస్తారు. హ్యాండ్స్కి ఇలా అయినా వేసుకోవచ్చు మీరు, పై బార్డర్ కింద బార్డర్ అయినా అలా పెద్ద బార్డర్ అయినా వాడచ్చు. ఈ కాస్తే మీకు ఇట్లా ఉంటుంది.
ఇది ఎందుకంటే కుచ్చిళ్ళ దగ్గర ఎలాగో కనిపించదు కాబట్టి కింద వరకు మనకి వర్క్ ఉంది.
ఎంత ఒక్క మీటర్ కూడా లేదు ఇది.
దీని కాస్ట్ వచ్చేసి four thousand nine hundred and ninety five. ఇది కూడా మనకి ఫైవ్ థౌజండే.
జస్ట్ అందులో జనరల్ మీకు జరీ బూటీస్ వచ్చినాయి. అలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అలా ఇలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఆ వారం మీకు గ్యాప్ బార్డర్ లేకుండా బార్డర్ ఫుల్గా ఇచ్చేసారు.
ఈ కాఫీ కలర్ బాగుంటుంది
అంటే మీలా కాస్త చాప్ ఉంటే వైట్ చాప్ బాగుంది.
ఇలా. ఇందులో లైట్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు ఉన్నాయి. ఇటు ఇచ్చేయండి అక్క, దీని మీద ఒకదాని మీద ఒకటి వేస్తాం, మళ్ళీ ఇటు ఇటు వచ్చేసరికి ఫోల్డింగ్ పోతుంది.
అదే అదే
ఇవి చాలా ఫైన్ క్వాలిటీ అండి, అందుకే ఫోల్డింగ్ పోతుంది అని ఇట్లా ఓపెన్ చేసి కూడా చాలామంది చూపించరు. బట్ మేము అన్ని శారీస్
మన కలరు కాంబినేషను థ్రెడ్ అంతా అర్థమవుతుంది.
తెలియాలి అనేసి ఓపెన్ చేస్తున్నాం.
ఎందుకంటే వచ్చేది దసరానమ్మా, కాస్త ఇంట్రెస్ట్గా మంచి పట్టు శారీ కొనుక్కోవాలనుకునే వారికి స్పెషల్గా ఇవ్వడం.
దసరా అనుకుంటారు. అవును,
అసలు ఈ నియాన్ కలర్స్ యాక్చువల్గా హ్యాండ్లూమ్లో రాదు.
ఆనియన్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఇందులో పికాక్ గ్రీన్, ఈ కలర్ అయితే శారీ అయినా డ్రెస్ అయినా ఏదైనా చాలా బాగుంటుంది.
ఇదిగోండి five thousand rupees saree. Next కలెక్షన్కి వెళ్దాం. సేమ్ ఇందులోనే మీరు లంగా ఓణీలు కావాలి అన్నా డ్రెస్ మెటీరియల్స్ కావాలన్నా సేమ్ ఇదే డిజైన్లో మీకు అవైలబుల్ ఉంటాయి సఖీలో మనకి.
అవైలబుల్ ఉంటే శారీ అసలు ఎక్కువ శారీకే ప్రిఫర్ ప్రయారిటీ ఇస్తున్నారు. ఎందుకంటే four and half five metres శారీకి వెళ్ళిపోతుంది. కొంతమంది తెలివిగా బల్లు పళ్ళుని వచ్చేసి పైన బ్లౌజ్ కింద స్టిచ్ చేయించుకుంటున్నారు. అట్లా ఏదైనా టాప్కి అయితే కనుక ఇలా నిలువ వేయించేసుకుని అలా ప్లాన్ చేసుకుంటున్నారు.
బాగుంది కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది అక్క. రాయల్ రామా గ్రీన్లో కూడా మరీ డార్క్ కాదండి. సో సీ గ్రీన్కి రామా గ్రీన్కి మిడిల్లో ఉండి కాంబినేషన్ మంచిగా మెల్ట్ అయిపోయింది. యాష్ కలర్కి గ్రీన్.
ఇదిగోండి, ఇది ప్యూర్ పట్టు కాబట్టి మగ్గము కొద్దిగా గట్టిగా పట్టించాలి. మీకు మామూలుగా హ్యాండ్లూమ్లో ఉండే ప్లెయిన్ శారీస్ కానీ వీవింగ్లో వచ్చే చెక్స్ కానీ వాటికి కానీ ఏంటంటే చిన్న తాడు సరిపోతుందమ్మా పిన్ను. ఇది గట్టిగా పెట్టడానికి ఇది డ్యామేజ్ అనుకుంటున్నారు, ఇది డ్యామేజ్ కాదండి. ఈ ఎడ్జ్ అంది వాస్తవంగా చెప్పాలంటే ఇది ప్రూఫ్ కూడా.
యాక్చువల్లీ ఇది ప్రూఫ్.
మీకు అటువైపు కూడా అలానే ఉంటుంది. ఇది డ్యామేజ్ అని చెప్పి తీసుకొచ్చి అట్లా ఇబ్బంది పడకుండా మీరు ఏదో మమ్మల్ని హోల్స్ ఉన్న చీరలు అమ్మారని ఇటువైపు ఉంటుంది అటువైపు ఉంటుందండి. ఎందుకంటే దీని వెయిట్ ప్యూర్నెస్ ఆపడానికి ప్యూర్ థ్రెడ్ క్వాలిటీ పెరిగేటప్పటికి మీకు మగ్గం మీద ఎక్కువ కట్ అవుతూ ఉండడానికి అవకాశాలు ఉంటాయి ఫినిషింగ్ ఇచ్చేటప్పుడు.
అసలు హ్యాండ్లూమ్ అని తెలియాలంటేనే హోల్స్ ఉంటేనే హ్యాండ్లూమ్ అని చూసి తీసుకుంటారు.
హ్యాండ్లూమ్ అని తెలుస్తుంది మీకు. ఇవి వచ్చేసి మీకు జస్ట్ ఇచ్చేసి రెయిన్ డ్రాప్స్ లాగా క్రాస్ ఇచ్చారు, దానివల్ల ఇంకా అందం వచ్చింది బాగా లహరియా టైప్లో.
రెయిన్ డ్రాప్స్ లాగా ఉన్నాయి. లహేరియా లహేరియా మోడల్లో వచ్చింది.
కంచి బార్డర్నే ఈసారి హంసలు అట్లా ఇచ్చేసి జస్ట్ మామిడి బిందు బార్డర్ ఇచ్చేసారు.
దీనికి సిల్వర్ మంచి రిచ్ పళ్ళు ఇచ్చారు.
రిచ్ పళ్ళు ఇచ్చారు బాగా, వెంకటగిరి ఆ టైపు మనకి
ఈ పళ్ళు ఏదైతే ఉందో అదే కలర్ మనకి బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ ఇచ్చారు.
అక్క దీని కాస్ట్ చూసి చెప్పండి.
Four nine nine five
so మంచి ప్యూర్ పట్టు చీరలు ఇంత రిచ్గా ఉన్నాయి. మనం ఫైవ్ థౌజండ్ లోపలే చూపిస్తున్నాం అన్నీ. ఇప్పుడు పింక్, పింక్కి రా వైన్ కలర్ వచ్చింది.
pink.
Light లావెండర్కి డార్క్ లావెండర్.
ఇవేంటంటే కాంట్రాస్ట్లు కావాలనుకునే వారికి ఇలా అండి, సేమ్ అందులోనే కాంట్రాస్ట్లు చేస్తే రెగ్యులర్ అయిపోతుంది అని చెప్పి కొద్దిగా మధ్యలో డిజైన్ మార్చారనమాట. నేత పళ్ళులు కూడా చూడండి, ఇంతకుముందు మనకు వచ్చే పెద్ద పళ్ళులు కూడా స్టైల్ మారింది బాగా, జాలు వచ్చింది.
పెద్ద పళ్ళు
వింటేజ్ కలెక్షన్స్ ఇవన్నీ.
మధ్యలో కొంచెం తగ్గింది కదక్క మంగళగిరి, మళ్ళీ ఇప్పుడు పూర్వ వైభోగం అంటారు కదా మళ్ళీ.
ఇదే వింటేజ్ కలెక్షన్ కావాలి అనుకుంటున్నారు కదా, మనం అందరూ చెప్పినట్టు చెప్తే అదే పదం అయిపోద్ది కదా. మీరు ఈ బార్డర్లు పళ్ళులు చూసి వింటేజ్ కాదా అదే ఆ కస్టమర్ చెప్పాలి మనకి. చూడండి, ఇది రామా గ్రీన్ కాకుండా అట్లా కొద్దిగా తిక్కు వస్తుంది. దీనికి మంచి
గ్రీన్, ప్యారెట్ గ్రీన్.
చిలక గ్రీన్ ప్యారెట్ గ్రీన్ బాగా ఇచ్చారు.
మనం టూ ఇయర్స్ బ్యాక్ ను ఇప్పుడు చేసాం కదా అక్క ఫస్ట్ మన వీడియో, అప్పటి నుండి ఇప్పటి వరకు ఒకసారి వచ్చిన కస్టమర్స్ మన ఇద్దరు కస్టమర్స్ మనకే అట్లానే ఉన్నారు కదా క్లయింట్స్.
పాపం అలానే అదే వాళ్ళు ఎలా అంటే ఏదో సామెత చెప్తాం మనం, ఏదైనా కొట్లో అలవాటు పడి అక్కడికే వెళ్ళడం, ఏదైనా షూస్ వాడే వాళ్ళకి అలానే వాడాలనుకుని అలా అలవాటు అయిపోయింది సఖీ మంగళగిరి.
ఇదిగోండి ఫైవ్ థౌజండ్ రూపీస్లో ఇది ఒక మోడల్.
మనకి వారణ అదే కంచి వెళ్తే ఏదో బాబు కాళేష్ అన్న ఏంటండి పేరు అది, బాబు కాళేష్ అన్నట్టు మన మా వాళ్ళు మాకు అలా నిలబడ్డారండి. అందరూ అన్నీ అమ్ముతారు.
ఇద్దరికి ఇష్టపడే వాళ్ళు అండ్ ఫ్రాంక్గా చెప్తారు, ఉన్నది ఉన్నట్టు చెప్తారని మా వాళ్ళు ఉన్నారు. Thank you so much.
అవును.
Next collection ఇదిగోండి ఈ చీర నాకు బాగా గుర్తుంది, నానమ్మ దగ్గర ఉండేదక్క ఇలాంటి ఈ గద్వాల్లో వస్తుంది.
దీనికి గద్వాల్లో వస్తుంది ఇది యాక్చువల్గా, గద్వాల్లో వచ్చేది ఇది మంగళగిరి హ్యాండ్లూమ్లు. ఇప్పుడు మనం గద్వాల్లో ఇక్కడ చేస్తున్నాం, వెంకటగిరిది ఇక్కడ చేస్తున్నాం, మరి పెడనది కాళహస్తి, మనం పెడన తీసుకెళ్ళి కాళహస్తి చేస్తున్నాం అంటే వినట్లేదు కదా. మీ థ్రెడ్ ఇప్పుడు చాలా మందికి మంగళగిరి థ్రెడ్ అంటే తెలియని వాళ్ళు లేరు, మోడల్ తెలియని వాళ్ళు లేరండి. మేము చెప్పడం ఏం కాదు కదా, చూస్తున్నారు కదా ప్రత్యక్షంగా.
మంగ్ అది మనకి
ఇందులో కూడా ఇట్లా ఇప్పుడు ఇందాక మనం అనుకున్న పదంలాగా వింటేజ్ కలెక్షన్ వచ్చేసి చిలుకలు ఇలాగా
సో గద్వాల్లో వచ్చే ఆ డిజైన్ని ఈ వీవింగ్లో ఇచ్చారనమాట.
కొమ్మ మీద చిలుకల్ని ఆ డిజైన్ బార్డర్ కూడా మీకు చూడండి అలాగా కుట్ కుట్టు బార్డర్ స్టైల్ కాంట్రాస్ట్ వచ్చింది.
ఇది కూడా గట్టి నేత. ఈ రోజు మనం వీడియోస్లో చూపించినవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అన్నమాట.
ఎడ్జ్ ఇది ఇందులోనే మీకు బార్డర్తో పాటు ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా ఇచ్చేసారు. దీన్నే మనం కంచిలో డబల్ బార్డర్ అంటాం.
ఈ కలర్స్ కూడా అక్క ఇదేదో ఏం పట్టు కాదన్నారు,
కోన్ పట్టు కాదు, ప్యూర్ పట్టు.
కోన్ పట్టు అంటే
సిల్క్ పోగు మిక్స్ వచ్చి కడ్డీ చుట్టడానికి, మగ్గం మీద ఈజీగా లాగడానికి, ఈజీగా చేయడానికి చేస్తారు అంతే.
కొంచెం గట్టిగా ఉంటుందేమో ఆ థ్రెడ్.
అదేం తేడా అనేం కాదు అది.
కోన్ పట్టు ప్యూర్ పట్టు ఉంటుందంటండి. అంటే కోన్ పట్టు కూడా పట్టే, కాకపోతే ఇది ప్యూర్ పట్టు అనమాట. మామూలుగా ఏమంటారంటే పట్టు మీద తప్పు ఉండదు అంటారు కదక్క.
అవును,
పట్టు ఎందుకు కట్టుకోవాలి, ఏదైనా కట్టుకొని వెళ్ళొచ్చు కదా అంటే దీని చుట్టూ ఒక రకమైన వైబ్రేషన్, అంటే నెగటివ్ని మన దగ్గరికి రానివ్వదండి పట్టుని. అందుకే పూజలకైనా సరే శుభకార్యాలకైనా సరే పట్టు కట్టుకోవాలని చెప్తారనమాట. పట్టు కట్టుకుంటే గ్రాండ్ అని కాదు, దీంట్లో ఉండే వైబ్రేషనే వేరు కదక్క, పాజిటివ్నెస్.
పాజిటివ్నెస్ కోసం మనం చేసే ప్రక్రియ సామరస్యం జరగడానికి.
ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ చూడండి,
ఇప్పుడు ఇందులో కూడా మీకు మంచి కాంబినేషన్స్ చూసారా డిఫరెన్స్. కోన్ పట్టును ప్రొడక్షన్ ఎక్కువ దిగుతుంది, శారీ టైమింగ్ ప్రొడక్షన్ టైమింగ్ తగ్గుతుందండి.
ఫాస్ట్గా ఉంటుంది,
ప్యూర్ పట్టు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా, ఇందులో ఇప్పుడు ఒక ఐదు రోజులు నాలుగు రోజులు పట్టే చీర అందులో మీకు పదిహేను రోజులు ఇరవై రోజులు పడుతుంది. దానికి ఏంటంటే క్వాలిటీ కోసం థ్రెడ్ చేయటం. మనం ఇరవై రోజులు ఒకే చీర మీద కూర్చుంటే నేతకారుడికైనా చేయించేవాడికైనా న్యాయం జరగదు కాబట్టి కోన్ పట్టులో దాన్ని అనేది ఎక్కువ ప్రొడక్షన్ జరుగుతుంటుంది.
కాస్ట్ పెరుగు.
మేము ఆ డిఫరెన్సెస్ అవన్నీ చూసుకొని చెప్తాం కాబట్టి వాడే కస్టమర్సే మాకు మార్కు, మాకు ఇచ్చే మార్కు. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు హ్యాండ్లూమ్ అంటే ఎక్కడి నుంచైనా మా దగ్గరే తీసుకునేలాగా కొంతమంది నిలబడ్డారు మాకు.
Next collection
silk ఎక్కడ తెస్తారండి శ్రీనివాస్ గారు? ఇది ఇందులో కలిపే సిల్క్ ఇది ఇందులోనే ఉంటుందా? దీంతో పాటు తయారవుద్దా?
తీసుకొస్తున్నారు. ప్యూర్ పట్టు వచ్చేసి బెంగళూరు నుంచి వస్తుంది. సిల్క్ పట్టు వచ్చేపాటికి సేలం నుంచి వస్తుంది.
ఇక్కడ శ్రీనివాస్ గారు అని చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్ ఉన్నారండి.
ఓకే ఓకే.
మీరు ఒకసారి అటు చూడండి, అంటే చూపించాలి, ఎందుకంటే నిజంగా అండి ఇట్లా తెలిసిన వాళ్ళు చూపించాలి కదా అక్క.
అవును చెప్పాలి.
చాలా మంది ఎక్స్పీరియన్స్ పర్సన్స్ మీకు సఖీలో కనిపిస్తారు, వాళ్ళకి తెలుస్తుంది అసలు బట్ట చూడగానే చేత్తో కూడా ముట్టుకోవాల్సిన అవసరం లేదు, చూడగానే చెప్పేస్తారు ఇది ఏం కోన్ పట్టువా, ప్యూర్ పట్టువా, సిల్కా అంటే. వీళ్ళు ఇంకా ఇందులోనే మొత్తం ఎక్స్పీరియన్స్ అయ్యి ఉండి.
అవును.
ఇది కూడా ఒక డిజైన్ చూడండి, ఇక్కడ మధ్య మధ్యలో మన గ్యాప్ వస్తూ మనకి చెక్స్ వచ్చాయి అండ్ ఫుల్ మనకి పళ్ళు వచ్చింది. ఇది శారీ.
ఇందులో కాస్త బార్డర్ సైజు కొద్దిగా తగ్గించి ఏం చేస్తారంటే ఎక్కువ ఈ బాక్సెస్ ఇవ్వడానికి వీలుగా, గ్యాప్ ఇవ్వడానికి వీలుగా, గ్యాప్లోనేమో సింగిల్ బుటీస్ ఇచ్చుకుంటూ వెళ్తాడు. ఇవి అక్కడక్కడ బంచెస్ ఆ బుటీస్ ఇచ్చుకుంటూ చెక్స్లో బార్డర్ని కొద్దిగా ఎక్కువ హైలైట్ చేస్తే ఈ చెక్స్ హైలైట్ అవ్వవు కాబట్టి బార్డర్ సైజుని తగ్గించి మీకు ఇది వచ్చేసి ఈ గద్వాలు ప్యూర్ కంచి పట్టులో వస్తుంది చూసారా, అది లక్ష బుటీస్ శారీస్కి అలా ఇస్తారనమాట ఈ పళ్ళుని. దాది మనం మంగళగిరిలో ఇచ్చాం అట్లా.
పండక్కి ఆడపడుచులు వచ్చినా పెట్టడానికి కూడా మనకి బడ్జెట్లోనే ఫైవ్ థౌజండ్ రేంజ్ శారీస్ ఇవన్నీ. అక్క దీని కాస్ట్ ఎంతక్క? ఫైవ్ థౌజండ్ పట్టు వాసన మంచి
మీకు వాసన కానీ ఓపెన్ చేసేటప్పుడు కూడా వైబ్రేషన్ చూస్తారు, అంత హాయిగా ఇంకా ఓపెన్ చేయాలనిపిస్తుంది.
హాయిగా. అవును, అయినా ఇది ఎంతసేపు కట్టుకున్నా
అన్నీ చూద్దాము, ఒకే డిజైన్ కూడా ఎక్కువసేపు ఎక్కువ చీరలు ఓపెన్ చేద్దాం అనిపిస్తుంది. ఇప్పుడు మీరు అందులో ఈ క్యారీయింగ్ కూడా ఈజీ అండి. ఈ జెరీ చెక్స్ ఇవన్నీ ఆలోచించుకొని ఎంతసేపు పళ్ళు అంత రిచ్గా ఉన్నా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి కాస్త టైమింగ్ అనేది తక్కువ పాటించాల్సిన అవసరం లేదు.
ఎంతసేపు అయినా కట్టుకోవచ్చు.
చక్కగా మీరు ట్వెల్వ్ అవర్స్ టెన్ అవర్స్ అయినా ఫంక్షన్ క్యారీ చేయొచ్చు.
ఈ కలర్ మస్తు. ఇప్పుడు ఎక్కువ ఈ కలర్ ఫ్యాషన్ అయింది అక్క, ఆరెంజ్ ఎక్కువ తీసుకుంటున్నారు. ఒక కలర్ మీద పడతారు కదా జనాలందరూ, ఇప్పుడు ఆరెంజ్ మీద పడ్డారు అందరూ.
అవునవును,
ఇందులో కలర్స్ బాగున్నాయి. దీనికి వీవింగ్ ఇట్లా పైన వచ్చింది అక్క, ఇది కట్టింగ్ పైకి వచ్చింది.
పైకి వస్తుంది అంటే తెలియడం కోసం పళ్ళు దగ్గర కలిపేయకుండా.
ఇవి మటుకి మీకు ఎన్ని కావాలంటే అన్ని బల్క్లో హోల్సేల్ కూడా మీరు సఖీలో తీసుకెళ్ళొచ్చు. బట్ ఇది రిటైల్ కాస్ట్, హోల్సేల్కి సపరేట్గా ఉంటుంది. మీరు వచ్చి కూర్చొని మాట్లాడితే మీరు ఎక్కడున్నా సరే పార్సల్స్ ఇస్తారు. ఇంట్లో సింపుల్గా బిజినెస్ చేయాలి అనుకుంటే, ప్యూర్ ఎక్స్క్లూజివ్ మంగళగిరి కావాలి అనుకుంటే ఇక్కడ హోల్సేల్ కూడా తీసుకెళ్ళొచ్చు మీరు. మీకు ఆరెంజ్లోనే రెండు రకాల కలర్, ఇదొక కలర్ అదొక, అది రెడ్డిష్ ఆరెంజ్ వచ్చింది, ఇది కంప్లీట్గా మనకి ఆరెంజ్ వచ్చింది. ఇప్పుడు నవరాత్రులు వస్తున్నాయి, తొమ్మిది రోజులు అమ్మవారికి మనం తొమ్మిది కలర్స్ శారీస్ పెడతారు. కొంతమంది ఏమో తొమ్మిది కలర్స్ కట్టుకుంటారు కదా, అందులో కూడా మీరు ఆప్షన్గా తీసుకోవచ్చు. ఇందులో ఇందులో క్రీమ్ కలర్ కూడా ఉంటుందండి. చాలా కలర్స్ ఉంటాయి, మేము శాంపుల్గా కొన్ని వేసాం అంతే. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం.
ఇది నేను కట్టుకున్న శారీ అండి. ఇందులో ఆరెంజ్ కలర్ శారీ నేను తీసుకున్నాను. ఇది రెడ్ అనమాట, మధ్యలో బుట్టి వచ్చేసింది.
యాక్చువల్గా ఎందుకు చూపిస్తున్నామంటే ఇవి అప్పటి నుంచి ఇంకా రన్నింగ్ అనమాట. షూట్ చేయడం, షూట్స్ వేరే శారీస్ పెట్టడం, అది మీరు చెప్పండి అమ్మా గట్టిగా. మీరు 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 చెప్తేనే వింటారు, మీరు చెప్పినా కూడా
అక్క ఏం చెప్తున్నారంటే నేను ఏ కలర్ శారీ కట్టుకుంటే అదే కలర్ అడుగుతారంట. కానీ ఇందులో మేము చాలా కష్టపడి చాలా రకాలు
పాపం ఈ చీర తను చేస్తున్నందుకు అప్పటి నుంచి ఇప్పటికి ఒక డిజైన్ అన్నట్లు రేపు దసరా ఉంటుందని ప్యూర్లో చూపించినా సరే మళ్ళీ కలర్స్ ఉన్నాయని చెప్పడం కోసమును ఈసారి కొన్ని డిఫరెన్స్ డిఫరెంట్ కలర్స్ కూడా యాడ్ చేయడం జరిగింది.
చాలా కలర్స్ ఉంటాయండి, మీరు చూడండి. అంటే ఈ కలర్ బాగుంది, కాకపోతే ఇంకా ఆప్షన్స్ ఉంటాయి, ఒకసారి చూసి వేరే కలర్స్ కూడా ట్రై చేస్తే బాగుంటుంది. అంటే కష్టపడి మన కోసం ఇంత హ్యాండ్లూమ్ చేస్తున్నారు కదా, అదే అంటుంది అనమాట అక్క. ఇందులో వైన్ కలర్,
అసలు షూట్ కోసం అనేది మనం శారీస్ ఎప్పుడైనా తెస్తామా? మీరు చూస్తారు ర్యాక్లో తీ తీసినవే కదా చేస్తుంది.
తేము తేము తేము
ఇందాక మీరు అన్నారు కదా మహారాణి పింక్లో ఆరెంజ్ మీకు ఎడ్జ్ బార్డర్ రెండు వైపులా వస్తుందమ్మ.
బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది.
ఇది బాగా బాక్స్ లాగా ఉండి ఈక్వల్ బార్డర్ వచ్చి బాగా హైలైట్ అవుతుంది.
ఈక్వల్ బార్డర్. ఇది కూడా కట్టుకుంటే ఎంత బాగుంటుందో. నా దగ్గర ఫోటో ఉంటే ఇస్తాను, ఉందో లేదో తెలియదు. ఆరెంజ్ శారీ మీద ఫోటో ఉందా పాప?
మోడల్ ఒకటి ఒకటి వస్తుంది అంటే ఎలా కావాలంటే అలా సెలెక్ట్ చేసుకోండి.
చూద్దాం.
ఇయర్ లైఫ్
ఇదిగోండి. మా అత్తమ్మ కూడా చాలా ఇష్టం మంగళగిరి శారీ, చాలా ఇష్టంగా కట్టుకుంటారు అత్తమ్మ. ఇది కూడా మనకి ఫైవ్ థౌజండ్. ఈరోజు చూసిన శారీస్ అన్నీ ఫైవ్ థౌజండ్ లోపల శారీసే.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇప్పుడు పళ్ళు blouse combination అలా పెట్టారు.
Four thousand nine hundred and ninety five.
అన్నీ ఒకే రేంజ్. ఒక వర్క్సే మనం త్రీ సిక్స్ నైన్ ఫైవ్లో చేయించు.
మిషన్ ఎంబ్రాయిడింగ్ అయితే ఉండదు, మగ్గం వర్క్ అయితే ఉండదు. అంతే, సింపుల్గా అయితే ఉండదు.
ఇది ప్రతిసారి ఇది చాక్లెట్ కలర్ వస్తుంది అక్క ప్రతి దాంట్లో. ఈసారి మంచిగా అనిపిస్తుంది,
హ్యాండ్లూమ్లో మంచి ఇదమ్మ ఇది,
లాస్ట్లో ఫైనల్ చేసుకోవచ్చు.
బాగుంది కలర్.
మంచి చెక్స్ వచ్చి బాడీ అంతా బాగా డాలర్స్ వచ్చి రిచ్గా ఉంటుందండి బాగా.
కలర్ మీరు అసలు బ్లాక్ కట్టుకోరా? No black.
చెప్తారుగా పెద్దవాళ్ళు, ఏదో వినాలిగా వాళ్ళ మాట.
ఇదిగోండి.
ఇది ఒక స్టైల్ వస్తుంది మంగళగిరి పట్టులోనే నారాయణ పట్టు స్టైల్.
అసలు అక్క వాళ్ళు అమ్ముంటారు, మా ఫ్రెండ్.
త్రీ కలర్స్, ఇది టూ ఫైవ్.
అసలు ఎంత బాగుంటుందో కన్వర్సేషన్. చిన్న పిల్లలాగా, ఇంకా మేము వస్తే ఇంకా చిన్నపిల్ల అయిపోతారు. ఈరోజు మిస్ అయ్యాం, పొద్దున వచ్చారంట వెళ్ళిపోయారంట. అమ్మ మీరు కనుక ఈ వీడియో చూస్తే హాయ్, మేము మిస్ అవుతున్నాం మిమ్మల్ని. రెండు హాయ్లు, నాది యశ్ది కూడా, పెద్ద కూతురు చిన్న కూతురు, ఆ కాదు మిడిల్ కూతురు చిన్న కూతురు. ఇదిగోండి, ఇది పికాక్ బ్లూ అన్నమాట. దీనికి బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా ఫైవ్ థౌజండే అండి. అసలు ఎంత ముచ్చటగా ఉన్నాయి కదా చీరలు. బతుకమ్మ దసరా సీజన్ వస్తుంది, దివాళీకి మీకు ఎప్పుడు కావాలి అన్న శారీస్ బుక్ చేసుకోండి. ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా మంగళగిరి వస్తే కనుక సఖీకి వచ్చి ట్రై చేయండి, ఉంటుంది.
విజిట్ చేయండి, స్టోర్ విజిట్ చేస్తే
అక్కుంటారు, లోకేష్ వీళ్ళందరూ ఉంటారు. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ మంచిగా షోల్డర్ కూడా వేసుకొని చూడండి, బాగుంటాయి. ఇవే కాకుండా చిన్న బార్డర్లో కూడా మనకి శారీస్ ఉంటాయి. మీరు డైలీ డైలీ సఖీలో మీరు చూడొచ్చు.
ఇంకా రెగ్యులర్గా ఉండే ఐటమ్స్ ఇంకా రెగ్యులరే. మనం ఏంటంటే పండగ పెద్ద పండుగలు అన్నీ ముందున్నాయని చెప్పి హైలైట్ చేసాం అంతే, కొత్త డిజైన్స్ అని.
సో ఇందులో కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ మారుతూనే ఉంటాయి.
ఇప్పుడు మంగళగిరిలో ఏంటి తేడా, మంగళగిరిలో ఇంకా ఏమొచ్చినాయి అనడం కంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు అమ్మమ్మ అమ్మ మేము అని, ఇంకా మంగళగిరి అంటే అవే ఉండేది. అందులో ఎంత ఎంత వీలైతే అంత ట్రై చేసి నేతకారుడు చాలా పని చేస్తారమ్మ వాళ్ళు. కష్టం ఎంత ఉంటుందో అంతకంటే ఎక్కువ రెండింతలు బ్యాక్గ్రౌండ్ థింకింగ్ ఉంటుంది. అంటే ఈ కలర్కి ఈ కాంబో ఎట్లా ఉంటుంది, సూట్ అవుద్దా అవ్వదా, బార్డర్ ఏంటి, ఈ జరీపోగు ఎలా లాక్కోవాలి, దీనికి డాబీ ఎలా పెట్టుకోవాలి, ఇంత చేసిన తర్వాత ఇది ఎవరో సూట్ అవుతుందో మళ్ళీ కాదంటారా, మళ్ళీ అందరిని అందరి అన్ని ఛాయల్ని దృష్టిలో పెట్టుకొని ఎంతో ఆయన ఆలోచన చేసి కానీ ఆ కలర్ డైకి తెచ్చుకోరు.
మంగళగిరిలో ఎలా ఉంటారంటే చిన్న బార్డర్ ఉన్న శారీ ఉంటుంది, ప్లెయిన్ శారీ తీసుకుంటారు, పెద్ద బార్డర్ అన్ని ట్రై చేసి కొంతమంది మంగళగిరి ఫ్యాన్సే ఉంటారు అక్క, వాళ్ళు మంగళగిరియే కట్టుకుంటారు.
అవునవును, ఇప్పుడు మేము డ్రెస్సులు వేసినవేగా అంటారు, మంగళగిరి అంటే ఇంకా అవే, కంచి అంటే అవే. ఇంకా లైట్ అండ్ డార్క్లు, కలర్స్లో తేడాలు ఉంటాయి, లేకపోతే పట్టులో తేడాలు ఉంటాయి, లేకపోతే ఆ బార్డర్స్లో తేడాలు ఉంటాయి. కానీ వేరే శారీని తీసుకొచ్చి అమ్మాల్సిన పరిస్థితి మనం చేయకూడదు కదా.
మంగళగిరి
ఇప్పుడు అవన్నీ చూడండి, దాదాపు ఇక్కడ నుంచి అక్కడికి కొన్ని వేల శారీస్ ఉంటాయి.
అదన్నమాట.
మీకు ఇందులోనే ప్యూర్లు ఉంటాయి, ప్యూర్లో రకరకాల మోడల్స్ ఉన్నాయి. ఆ చివరి ఒక్క ర్యాకే మేము పిఎల్స్ పెడతాం. ఇది కూడా మేము సఖీ గర్వంగా చెప్పుకుంటుంది, అందరూ కలిపి పెట్టుకుంటారు. అసలు అందరూ అనే మాట నేను అన్న యాక్చువల్ నాకు నచ్చదు, కానీ చెప్పాల్సి వస్తుంది. అన్నీ కలిపి పెట్టుకుంటారు, మేము అలా పెట్టాం. ప్యూర్ హై క్వాలిటీ నుంచి ఇలా వెళ్తూ మీరు ఎవరు ఏ కస్టమర్ వచ్చినా సరే ధైర్యంగా అక్కడ చెప్పవచ్చు, మాకు పిఎల్స్లో ఈ రేట్లో కావాలండి, ఈ మోడల్ కావాలంటే కూడా వాళ్ళే వెళ్ళి తీసుకోవచ్చు, మేము ఇవ్వాల్సిన పని కూడా లేదు.
సో అదండి, ఫస్ట్ మీరు మంగళగిరి సఖీకి రాగానే కింద మ్యాచింగ్ ఉంటుంది మీకు, బ్లౌజులు కానీ ఫాల్స్ కానీ లైనింగ్స్ కానీ అండ్ ఫ్యాబ్రిక్స్ ఏవి కావాలన్నా ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్కి వస్తే కనుక మొత్తం మీకు ఫ్యాన్సీ ఉంటుంది, పైన అంతా మంగళగిరి ఉంటుంది. రెగ్యులర్గా నేను వస్తూనే ఉంటాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Take care.